నమస్తే అండి. నా పేరు apostle Birgi Prabhakar, New Apostolic Church India తరఫున. ఆంధ్రప్రదేశ్ విజయవాడ ప్రాంతంలో ఎలుకపాడు, వెల్దిపాడు, చికినాల ఈ గ్రామాలలో, ఈ ప్రాంతంలో అంతా వర్షము, దాని ద్వారా వచ్చిన వరదలు, వీటన్నిటి వలన భారీ నష్టం కలిగిందని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు, మా సేవకులు, పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పడం జరిగింది. చెప్పినప్పుడు ఈ యొక్క పరిస్థితులలో ఓన్లీ మా సభ్యులు అంటే మన మెంబర్స్కి, క్రిస్టియన్స్కే కాకుండా వరదలో ఎంతమందికి అయితే నష్టం జరిగిందో, ఎవరికైతే సహాయం కావాలో వాళ్ళందరికీ, అంటే మతము, కులము అలాంటివి లేకుండా అందరికీ సహాయం చేయాలి అనేటువంటి ఆలోచనతో నిత్యావసర సరుకులు 10 ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. ఏదేది వాళ్ళకి కావాలో పేస్టు, సోపు, షుగర్, వీటన్నిటితో పాటు ఏదైతే రైస్ ఏదైతే అవసరం ఉంటాయో ఆయిల్తో పాటు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది పెద్ద సహాయం కాకపోవచ్చు, అందరి అవసరత అందరి తీర్చలేకపోయినా మా వల్ల ఎంత అవుతుందో మా సంస్థ ద్వారా అంతా కనీసం ఒక 250 ఫ్యామిలీస్కి మేము సపోర్ట్ చేస్తున్నామండి. Thank you.
మా అపోస్తులు గారు, మళ్ళీ మళ్ళీ మా ఒక డిస్ట్రిక్ట్ అపోస్తుల్ హెల్పర్ డేవిడ్ గారు, దేవరాజు గారు, వాళ్ళ యొక్క సహాయము. ఈ సంఘాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఈ చెరువులో యొక్క బుడమేరు అనే ఒక డ్యామ్ అది ఏమో వరదతోనే మొత్తం ఇండ్లో నీళ్ళు వచ్చేసినాయి. ఒక 4-5 రోజుల దాకా వీళ్ళు బయటికి రాకుండా బాధతో ఉన్న సమయంలో ఇక్కడ ఉన్న డిస్ట్రిక్ట్ డైరెక్టర్ సిహెచ్ ప్రసాద్ గారు మళ్ళీ అపోస్తుల్ గారికి రాశారు లెటర్ ఇలా ఇలాగని. సో అక్కడ బెంగళూరు ఆఫీస్ నుంచి మా న్యూ అపోస్టోలిక్ చర్చ్ ఆంధ్రప్రదేశ్ అక్కడ ఉన్నాయి. సో ఆయన సహాయం చేశారు డిస్ట్రిక్ట్ అపోస్తుల్ హెల్పర్ గారు. సో ఇక్కడ ఉన్న 250 కుటుంబాలు మొన్న మొత్తం ఎల్దిపాడు, ఎలకపాడు, చికినాల ప్రాంతంలో మా సంఘాలు ఉన్నాయి. అక్కడ కూడా బాధితులు ఉన్నారు. అపోస్తుల్ గారు చెప్పినట్టుగా ఏ కులము ఏ మతం అనేది కాకుండా ఎంతమంది బాధపడ్డారో వాళ్ళందరికీ సహాయం చేసాము. సో అందుకోసమే మీ ద్వారా ఇది ఒక విజ్ఞప్తి చేస్తాం. Thank you.
Chilukapadu గ్రామం అయితే ఎలుకపాడు గ్రామంలో వరద ముంపు ప్రాంతం. అయితే ఈ గ్రామంలో బాగా వరద ఎక్కువైన సందర్భాల్లో ఈ విషయం న్యూ అపోస్తులిక్ చర్చి మరి తెలియపరచడం జరిగింది. వెంటనే వాళ్ళు సహాయార్థమై మరి గ్రామానికి ఇచ్చేశారు. ఆ విధంగానే మరి 250 కుటుంబాలకి ఈ సంస్థ తరఫున మరి నిత్యావసర సరుకులు మొత్తం కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. గ్రామంలో ఎంతోమంది ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో గ్రామంలో న్యూ అపోస్తులిక్ సంఘం ఈ విధంగా ఇవ్వటం వల్ల గ్రామస్తులందరూ కూడా మరి కృతజ్ఞతలు మరి అపోస్తుల గారికి కానీ మరి బిషప్ గారికి, అట్లాగే రెక్టార్, అట్లాగే ప్రీస్టులకి కృతజ్ఞతలు తెలియజేసుకున్నారు. Thank you, thank you very much.